మా గోపేపల్లి గ్రామ తాండానికి, గోపేపల్లి తాండాకి, గోపేపల్లి తాండాకి, గోపేపల్లి తాండాకి, గోపేపల్లి తాండాకి, గోపేపల్లి తాండాకి, గోపేపల్లి తాండా గోపేపల్లి గ్రామము, గోపేపల్లి తాండా మాది. గత సంవత్సరం నుండి ట్రాన్స్ఫారం నెలకు ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి ట్రాన్స్ఫారం కాలిపోతుంది. మేము విద్యుత్ అధికారులు లైన్మెన్ గారు కలిస్తే మాకు ఏఈ ఇన్ఛార్జ్ అంటున్నారు. ఆ ఏఈ ఎక్కడుంటాడో ఏమో తెలీదు. ఆ లైన్మెన్ కూడా పదే పదే చెప్పినప్పుడు కూడా ఆయన వస్తాడు, ఆ ఎటుపీలు వేస్తాడు, ట్రాన్స్ఫారం కాలిపోయింది అంటాడు, వెళ్ళిపోతాడు. ఆ ట్రాన్స్ఫారం గురించి నేనేం చేసేటట్లు ఉన్నాను, పై అధికారులు ఉన్నారు, వాళ్ళు ఎవరని చెప్తే నేను ఎత్తుకొచ్చి ఇవ్వగలను, నేను చేతి నుండి పెట్టుకోలేను అంటున్నాడు. ఒకసారి మా సర్పంచ్ కూడా ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టాను అన్నాడు ట్రాన్స్ఫారం గురించి. మాకు ప్రతి పదహైదు రోజులకో నెలకు ఒకసారి ట్రాన్స్ఫారం కాలిపోతుంది. ట్రాన్స్ఫారం కాలిపోయినప్పుడల్లా మోటార్ కూడా కాలిపోతుంది. నీళ్ళ సమస్య సార్, తాగునీళ్ళు సమస్య మాకు లైన్ తాగునీళ్ళు సమస్య చాలా ఇబ్బందిగా ఉంది మాకు.
నీళ్ళ సమస్య అంటే ఎలపారం అయితే మాకు రెస్పాన్స్ ఈడు ఎలపారం అయితే
గత సంవత్సరం నుండి ఇదే ప్రాబ్లం ఉంది. ట్రాన్స్ఫారం కాలిపోవడము, మోటార్ కాలిపోవడము, నీళ్లు తాగేకి నీళ్ళు లేవు. పో కనీసం మొహం కడుక్కునే కూడా ఒకసారి నీళ్ళు ఉండవు.
ఇప్పుడు కనీసం అంటే రెండు నెలలు
సన్న పిల్లలు ఉన్నారు ఇళ్ళలో, సన్న పిల్లలు కూడా నీళ్లు కనీసం వాళ్ళు నీళ్లు పోయాలని అని ఒక్కోసారి నీళ్లు ఉండక రైతులు తాగి బోర్లు తాగిపోతే రైతులు ఎవరు పట్టనీరు. ఏంటంటే పంటలు పెట్టుకున్నారు, మా పంట ఎండిపోతుంది అంటారు. ఇంకెవరిని అడగాలని దిక్కు తెలియక మేము కలెక్టర్ సార్కి మా బాధలు విన్నవించుకొని చెప్పుకుందామని చెప్పేసి అని చెప్పేసి ఇటుకి దాకా రావడం వీటి దాకా రావడం అయింది మేము.
ఎండో దగ్గర పోయినాము, ఎండో దగ్గర.